హైదరాబాద్ LBనగర్ పరిధిలోని చిత్ర లేఅవుట్లో కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాములోరి పరిణయ ఉత్సవంలో స్థానికులు పాల్గొని తన్మయత్వానికి గురయ్యారు. ఏటా ఇదే తీరుగా కులమతాలకు అతీతంగా రామయ్య కళ్యాణం నిర్వహిస్తామని కాలనీ వాసులు తెలిపారు.
శ్రీరామ అనే పదాన్ని పలికితే చాలు, నోరారా పలికితే సకల పాపాలు తొలగిపోతాయని పురాణ ప్రసిద్ధి. మా చిత్రలేఅవుట్ కాలనీలో శ్రీరామనవమి ప్రాంతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు మూడు వేల నుండి నాలుగు వేల మంది కుటుంబ సభ్యులందరం కూడా ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. సీతారాముని కథ ద్వారా మనందరం జీవనం ఎలా సాగించాలనేది కూడా మనందరం నేర్చుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఈ పండుగ ద్వారా మా పిల్లలకు కూడా సంస్కృతి సాంప్రదాయాలను నేర్పుతూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా చక్కని జీవనం సాగిస్తామని ప్రమాణం చేస్తా ఉన్నాం.